పేదలకు మంచి చేయాలన్న ఆలోచనతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారని అనంతపురం పార్లమెంటు సభ్యులు, కళ్యాణదుర్గం నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య పేర్కొన్నారు. మండల పరిషత్ కార్యాలయం నందు పెన్షన్ పెంపు వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని అన్ని వర్గాలకు మేలు చేస్తుంటే ఎల్లో మీడియాను అడ్డుపెట్టుకుని ప్రతిపక్షాలు నిత్యం కుట్రలు చేస్తున్నాయని, వాటిని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. 76 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని చెప్పారు. పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని 3000కు పెంచినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge MPDO Raghuramarao, ZPTC Manjunath, market yard chairman Thimmarajamma, MPP Lakshmidevi, రాష్ట్ర కార్యదర్శి బోయా తిప్పేస్వామి, పార్టీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, పెన్షన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ వచ్చిన మొట్టమొదటిసారి వచ్చిన కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున నన్ను స్వాగతం పలికినందుకు, ఆశీర్వదించినందుకు చిత్తూరు మండల ప్రజలకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెన్షన్ కానుక కార్యక్రమం, ముఖ్యంగా పెన్షన్ పెంపు ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు టైంలో ఎక్కడో 75 రూపాయలు ఉన్న పెన్షన్ ఇవాళ జగనన్న టైంలో దాదాపు 3000 రూపాయలు చేస్తున్నారంటే ఎంత గొప్ప మంచి ప్రజలకు చేశారనే విషయాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం హయాంలో నేను నా ప్రధానమైన విషయము, ఆరోపణ ఏంటంటే, వాళ్ళు జన్మభూమి కార్యక్రమంలో పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. జనాలు చనిపోతే తప్ప, పెన్షన్దారులు చనిపోతే తప్ప కొత్త పెన్షన్లు ఇచ్చే పద్ధతి ఉండేది కాదు ఆ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో ఎంతమంది అర్హత ఉందో అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం అనేది గొప్ప. అందులో కూడా 3000 రూపాయలు ఇవ్వడం అనేది గొప్ప. ఆ డబ్బును కూడా వాళ్ళ ఇళ్లకు చేర్చడం అనేది గొప్ప. ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రజలు జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళు ఎంపిక చేసుకునేటప్పుడు కూడా, ప్రభుత్వాన్ని, పార్టీని ఎంపిక చేసుకునేటప్పుడు కూడా ఆ జాగ్రత్త పాటించాలని తెలియజేస్తారు.